కృష్ణా జిల్లా నాగాయలంక మండలంలోని పర్రచివర గ్రామంలో వివిధ ఆరోగ్య సమస్యల పరీక్షల నిమిత్తం మెడికల్ క్యాంప్, క్యాన్సర్ల పట్ల అవగాహన సదస్సు, మహిళలకు క్యాన్సర్ పరీక్షల కొరకు బస్ ప్రారంభం మరియు Bondada group company chairman Shri Bondada Raghavendra Rao జన్మదిన వేడుకల్లో మచిలీపట్నం ఎంపీ వల్లభనేని బాలశౌరి, అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ పాల్గొన్నారు.
ఇప్పుడు ముఖ్యమంత్రి గారు పేదరిక నిర్మూలన కోసం పీ ఫోర్ అనే ఒక కార్యక్రమం పెట్టారు. ఆ పీ ఫోర్లో ఈ పారిశ్రామికవేత్తలతో కూడా కొన్ని కొన్ని కుటుంబాలను దత్తత తీసుకుని వాళ్ళ యొక్క ఇబ్బందుల్ని పరిష్కారం చేసే దిశలో వాళ్ళ పెద్ద కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఆ కార్యక్రమంలో కూడా రాఘవేంద్ర గారు భాగస్వామ్యం కావాలని చెప్పి నేను కోరుతున్నాను. ఎందుకంటే దాన్ని సర్వే చేశారు. ఆ సర్వే రిపోర్ట్ నేను వారికి పంపిస్తాను. వారు ఎన్ని కుటుంబాలు సాయం చేయగలిగితే అన్ని కుటుంబాలు, ఈ ఊళ్ళో నాకు తెలిసిన దగ్గర ఇరవై ఐదు కుటుంబాలు ఆ సర్వేలో వచ్చినట్టున్నాయి. వాళ్ళకి ఏం సమస్యలు ఉన్నాయన్నది. అలాగే ఇంకా ఈ ఫౌండేషన్ నుంచి ఎవరెవరికి ఇంకేం చేయాలన్నది తప్పనిసరిగా ఆలోచించాలి. దాంతోపాటు మీరు హైదరాబాద్లో పరిశ్రమ కాదు, ఈ నియోజకవర్గంలో కూడా ఒక పరిశ్రమ స్థాపించి ఇక్కడ వాళ్ళకి ఇక్కడే ఉద్యోగ అవకాశాలు కల్పించే దానికి కూడా కృషి చేయాలి. దానికి మా వంతు సహకారం మీకు ఎల్లప్పుడూ కూడా ఉంటుందని చెప్పి మాత్రం ఈ సందర్భంగా చేస్తున్నాను. తర్వాత గ్రామ సమస్యలు అనేక ఉన్నాయి, సామాన్యమైన సమస్యలు కావు. గత తెలుగుదేశం ప్రభుత్వంలో వాడవాడలా చంద్రన్న బాట పేరు దాదాపు నాకు తెలిసిన రోజున అరవై లక్షలు అంత పైన నేను సిమెంట్ రోడ్లు ఇక్కడ మంజూరు చేస్తే అన్నీ పూర్తి కాలేకపోయినాయి. ఆ తర్వాత ప్రభుత్వం పట్టించుకున్న పరిస్థితి లేకపోయింది. మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పెదగోడ పనులు ఒక రోడ్డు మొత్తం ముప్పై నాలుగు లక్షల రూపాయలతో ఇక్కడ రోడ్లు వే సిమెంట్ రోడ్లు వేయటం జరిగింది. ఇంకా చాలా రోడ్లు వేయాలి. రేపు మళ్ళీ ఎన్ఆర్జీఎస్ నిధులు వస్తే తప్పనిసరిగా ఈ గ్రామానికి అత్యధికమైన ప్రాధాన్యత ఇస్తా అని చెప్పి సందర్భంగా చేస్తున్నాను. అయితే ముందు ఈ ఊళ్ళో సిమెంట్ రోడ్ల కంటే కూడా ఊరికి రావాలంటే చాలా ప్రాబ్లం అయిపోతుంది.
మరి ఈ పర్రచివర గ్రామానికి రోడ్ల పరిస్థితి లోకల్ ఇంటర్నల్గా అయితే కొంచెం ఉన్నాయి, కానీ మొన్న కూడా కొన్ని వేపించారు. మరి ఊరికి రావటానికి ఉన్నటువంటి రోడ్డు పరిస్థితి చాలా దారుణంగా ఉందని అది నేను బుద్ధప్రసాద్ గారు పవన్ కళ్యాణ్ గారిని కలిసినప్పుడు ఆ రోడ్డుని గురించి కూడా వివరించాం. తప్పకుండా వచ్చేటువంటి బడ్జెట్లో ఈ గ్రామానికి ఆ నిధులు తీసుకొచ్చి ఒక చక్కటి రోడ్డు ఏర్పాటు చేద్దాం అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాను. ఇంకా నాకు బుద్ధప్రసాద్ గారికి కానీ అలివి కానీ పని లేదని ఉంటే మరి మీ ఊరు ధనవంతుడైనటువంటి రాఘవేంద్రరావు గారికి అప్పచెబుతానని కూడా ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ, మరి ఇక్కడ ప్రధానంగా ఉన్నటువంటి అనేకమైన సమస్యల్లో మంచినీటి సమస్య చాలా విస్తృతంగా ఉంది, దారుణంగా ఉంది.
కేంద్ర ప్రభుత్వం జలజీవన్ మిషన్ ద్వారా కొంత డబ్బులు ఇస్తుంది. అయితే మన జిల్లాకి ఇంతవరకు ఆ డబ్బులు రాలేదు. తర్వాత మిగిలిన ఫిఫ్టీ పర్సెంట్ మన స్టేట్ గవర్నమెంట్స్ ఇచ్చుకోవాలి. మొన్న ముఖ్యమంత్రి గారిని కలిసినప్పుడు కానివ్వండి, అలాగే ఉప ముఖ్యమంత్రి గారిని కలిసినప్పుడు కానివ్వండి, ప్రధానమంత్రి గారిని కలిసినప్పుడు కానీ, మన ఉమ్మడి కృష్ణా జిల్లా మొత్తం ఏదైతే ఉందో ఒక యూనిట్గా తీసుకొని ప్రకాశం బ్యారేజ్ నుంచి వాటర్ని తీసుకొచ్చి దాన్ని ప్రతి గ్రామానికి నీళ్ళు ఇవ్వాలనేదే ఒక ఉద్దేశంగా పనిచేస్తాం.